హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda, Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా కొంత విభిన్నమైన కోణంలో స్పృశిస్తూ వ్యక్తిత్వ నిర్మాణాన్ని ఎవరైతే అభిలషిస్తారో వాళ్ళకిది చేయూతగా ఉంటుందన్న ఉద్దేశంతో ధర్మధ్వజం బృందం తరపున చేస్తున్న వీడియోల మాలిక ఇది. నేను ఇప్పుడు మీతో సాంఖ్యయోగం ద్వితీయ అధ్యాయం నుండి అరవై ఆరవ శ్లోక విశ్లేషణని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావన నచా భావయత శాంతి అశాంతస్య కుతః సుఖం. శ్రీకృష్ణుడు అర్జునునికి బోధ కొనసాగిస్తూ చెబుతున్నటువంటి శ్లోక రాజమిది. ఇప్పుడు తాత్పర్యాన్ని మీతో పంచుకుంటాను. ఇంద్రియములు మనస్సు వశమునందు ఉండని వానియందు నిశ్చయాత్మక బుద్ధి ఉండదు. అట్టి అయుక్త మనుష్యుని అంతఃకరణమునందు ఆస్తిక భావమే కలుగదు. తద్భావనాహీనుడైన వానికి శాంతి లభించదు. మనశ్శాంతి లేని వానికి సుఖము ఎట్లు లభించును? ఎంత క్లియర్ కట్గా, అశాంతస్య కుత సుఖం. నీ మనసుకు శాంతే లేదు. అలాంటప్పుడు ఏమి తింటున్నావో, ఏమి అంటున్నావో, ఏమి వింటున్నావో, దేని మీద నీకు ఏకాగ్రత ఉండదు. అశాంతి మనసులో ఉన్నప్పుడు నువ్వు పట్టు పరుపు మీద పడుకున్నా ఒక్క కునుకు పట్టదు. అది ఎంతో మందికి అనుభవం, చాలా మందికి స్వానుభవం కూడాను. ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకసారి అనుభవం అవుతుంది కూడాను. కాబట్టి ఎవరైనా సరే శాంతే లేనప్పుడు సుఖం అన్నదానికి అర్థమే లేదు గనుక ముందు బాహ్య సుఖం కంటే బాహ్యంగా బాహ్యంలోనే అందరితోనూ సంఘర్షిస్తూ ఉన్నప్పుడు కన్ను మూసుకుని నిద్రకు ఉపక్రమిస్తే ఒక పడక గదిలోకి ఇదిగో ఇన్ని నిమిషాల్లో వెళ్ళగలం, ఇంత టైంకి వెళ్ళగలం, ఇదిగో ఇక్కడ నుంచి బయలుదేరితే గుంటూరుకి ఆ బైక్ మీద అయితే ఇన్ని ఇంత వేగంతో అయితే ఇంత టైంలో వెళ్ళగలం, కారులో అయితే ఇంత వేగంతో వెళ్తే ఇన్ని నిమిషాల తర్వాత గుంటూరులో ఉండగలం. ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, ఒక లెక్క కట్టగలం. అదే నిద్రలోకి ఎంతసేపట్లో నిద్రపోగలం లెక్క వేయగలమా ఎవరమైనా? అదే శాంత చిత్తము, ప్రసన్నత అది ఉంటే తొందరగా నిద్రపోతాము అన్నది అనుభవంలో ఉంటుంది. అది అనుభవ ప్రమాణం, ఇంకెవ ఏది అనుమాన ప్రమాణం కాదు, శృతి ప్రమాణం కూడా కాదు, అనుభవ ప్రమాణ ప్రమాణం ప్రతి ఒక్కరికి. కాబట్టి ముందు మనశ్శాంతిని, అంటే ఎవరితోనైనా మనకి ఘర్షణ ఉంటే వాళ్ళ నుండి దూరంగా వెళ్తాం, లేదా వాళ్ళని మన నుండి దూరంగా పొమ్మంటాం. మనతో మనకి పడలేదు, మనతో మనకి ఘర్షణ ఉంది, ఎక్కడికి పోతాం?
కాబట్టి మనకి మనం నచ్చే విధంగా ప్రవర్తిస్తే అదే ఆత్మ సాధన. ఎందుకంటే అంతశ్చేతన చెబుతుంది, ఇదిగో ఇది రాంగ్, ఇది రైట్, నువ్వు ఇలా చేయడం తప్పు అని. బాహ్యంగా బయట వాళ్ళని నేను ఇలా అనుకోలేదు, అలా అనుకున్నాను అని ఎవరినైనా వంచించగలమేమో కానీ చిత్తములో దాగి ఉన్నటువంటి గుప్తుడై ఉన్నటువంటి ఆ పరమాత్మని, ఆ ఆత్మని ఎలా వంచించగలం? కాబట్టి ఆ రెండింటి మధ్య, అంటే మనస్సుకి అంతశ్చేతనకి మధ్య ఘర్షణ లేకుండా ఉంటే అటువంటి వాడు శాంతచిత్తుడై ఉంటాడు, అతడు సుఖంగా ఉంటాడు. ఎందుకంటే అశాంతి ఉంటే సుఖం ఉండదు అని స్పష్టంగా చెబుతూ అర్జునుణ్ణి చాలా చక్కగా మార్గదర్శకత్వం వహించి లీడ్ చేస్తున్నాడు శ్రీకృష్ణుడు. అర్జునుడు మనమే అయినప్పుడు శ్రీకృష్ణుడు మన చేతిలోనే, మన హృదయంలోనే, పుస్తక గ్రంథం రూపేణా గీతగా మన చేతిలోను, అంతశ్చేతనగా మనలోనూ ఉన్నాడు. ఆయనతో ఐక్యమైతే, లీనమైతే మనం ఆత్మస్వరూపులమై పరమానందాన్ని అనుభవిస్తూ ఉంటాం, దాన్ని అందరికీ పంచగలుగుతూనూ ఉంటాం ప్రేమ రూపేణ. కాబట్టి నా తోటి సాధకులందరికీ, మానవ జాతిలో ఉన్న ప్రతి ఒక్కరికి I'm appealing this. So do practice to have the peace in mind. Definitely you can get balance of mind also. రెండు నాణానికి రెండు బొమ్మ బొరుసు వంటివి. కాబట్టి ఆ రకమైన సాధన మీరంతా చేయవలసిందిగా అభ్యర్థిస్తూ, ఈ వీడియోని వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ, మీ అందరి స్పందనని కూడా ఆశిస్తూ, హరి ఓం.